టీడీపీ యువనేత రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పైన వైసీపీ నేతలు దిగజారుడు వ్యాఖ్యలు చేసి శునకానందం పొందుతున్నారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సరిపల్లి రాజేష్ అన్నారు. కేంద్ర విమానయాన శాఖ వల్ల తలెత్తిన అసౌకర్యం పైన వైసీపీ బ్యాచ్ అనవసర వ్యాఖ్యలు చేస్తోందని చెప్పారు. ఇటీవల తమ టీడీపీ ప్రతినిధులు జర్నలిస్ట్ విమానయాన సంస్థలతో త్వరలోనే లోకేష్ని కలిసి ఈ వివాదంపై ముగింపు చేస్తారని చెప్పడంతో వైసీపీ బ్యాచ్ అనవసరంగా గోల్పెడుతుందన్నారు. లోకేష్ కేంద్ర శాఖలో కలవ చేసుకుంటున్నాడని కూటమికి చెందిన ఏ నేతలైనా చెప్పారని వైసీపీ వాళ్ళని ప్రశ్నించారు. లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న టీడీపీ ఎన్డీఏలో అతిపెద్ద రెండో పార్టీ అనే విషయాన్ని వైసీపీ నేతలు గుర్తుంచుకోవాలన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ఇరవై రెండు ఎంపీలను గెలిస్తే ఒక కేంద్ర మంత్రి పదవి తెచ్చుకోలేని, అదే టీడీపీలో కూటమి తరపున ఇరవై ఒక్క ఎంపీలు గెలిస్తే మొత్తం మూడు కేంద్ర మంత్రి పదవులు మన రాష్ట్రానికి లభించాయన్నారు. లోకేష్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు కూటమిలో ఉన్న అందరి నాయకుల మన్ననలు పొందిన వ్యక్తిని రాజేష్ లోకేష్ను కొనియాడారు. వైసీపీ నేతలు ఇష్టానుసారం మాట్లాడడం సరికాదని, టీడీపీలో ఎవరూ వేరే వారి శాఖలో కలవ చేసుకోరనే విషయాన్ని చెప్పారు.
వాళ్ళేమీ కేసు పెట్టలేదు, మాకు అన్యాయం జరిగింది ఆ కేసు పెట్టాం, మేము మీరు ఇలా చర్యలు తీసుకున్నాను, వాళ్ళు ఏమో పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళలేదు, వాళ్ళు అడిగింది చేశారు. కానీ వాస్తవానికి బయటికి తీసుకొచ్చిన ప్రచారం వేరు, అక్కడ జరిగింది.
కానీ ఒక హోంమంత్రి ప్రెస్ మీట్ పెట్టాలంటే ఆయన తరపున అతను మాట్లాడేవాడు, ఒక ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పెట్టాలంటే ఆయన తరపున సజ్జల సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడేవాడు. ఏ కెపాసిటీ ఉంది అతనికి, ఏ కెపాసిటీ ఉందని ఈ జగన్ గారు ఏమో ఇంట్లో కూర్చుని పబ్జీ ఆడుకునేవాడు, ఈయన వచ్చి మొత్తం అన్ని అన్ని శాఖల్లోనూ వేలు పెట్టేవాడు. అంటే మీరు చేసే చీప్ పనులు ఇక్కడ ఎవరు చేయరండి. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అలాంటి చీప్ పనులు చేసే పరిస్థితి లేదు. ఈ రోజుకి కూటమిని అటు మోడీ గారిని ఇటు పవన్ కళ్యాణ్ గారిని సమయం చేసుకుంటూ సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతున్న వ్యక్తి నారా లోకేష్ గారు. మగటోలేని మహారాజు అయినా తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం పార్టీ సెకండ్ ప్లేస్లో ఉంది ఎన్డీఏలో. అంతకు మించిన కెపాసిటీ ఏంటి? ఆయనకున్న కెపాసిటీ ఎవరికి ఉంది? ఎందుకు మీరు కేంద్ర మంత్రులు తీసుకురాలేకపోయారు ఒక్కడు కూడా? ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చినప్పుడు కూడా అడిగేవాడు ఎవడో లేక నోటికి ఏదో వస్తే అది వాగటం, లోకేష్ గారి మీద ఇంక ఏ కారణాలు లేవు కాబట్టి ఇలాంటివి ఏదో పనికి మాలిన బురద చల్లటం ఏంట్రా ఈ శునకానందం?